శ్రీ గోపరాజు సీతారామారావు గారి హాస్య ప్రహసనం.
శుభోదయం అండి. ఇది మరో హాస్య ప్రహసనం. ఇది మరీ నా చిన్న వయస్సులో జరిగిన ప్రహసనం అన్నమాట. నేను 5 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి జురపాల జుట్టుతో తిరిగేవాడిని. జుట్టు బాగా పెరిగిపోయింది, పుట్టు వెంట్రుకలు తీయించలేదు. అది దానికి కారణాలు ఎన్నో ఉన్నాయట, అవన్నీ నాకు తెలియవు. అంటే నాకన్నా ముందు మరో మగబిడ్డ పుట్టి పురిట్లోనే చనిపోవడం లాంటి సంఘటనలు జరగటం వల్ల నాకు మగబిడ్డ పుట్టినప్పుడు, అంటే నేను మగబిడ్డగా పుట్టినప్పుడు పుడితే ఈ అన్నవరం సత్యనారాయణమూర్తి కొండకి తీసుకొచ్చి అక్కడ పుట్టి వెంట్రుకలు తీయిస్తామని చెప్పేసి అని మొక్కుకున్నట్ట. నా తల్లి మొక్కుకుందో, నా మేనత్త మొక్కుకుందో, నా తండ్రి మొక్కుకున్నాడో నాకు తెలియదు. అందుచేత నాకు పుట్టు వెంట్రుకలు తీయించటం లేట్ అయిపోయింది. సాధారణంగా సంవత్సరం లోపునే పుట్టు వెంట్రుకలు తీయిస్తారు. కానీ సరే, ఏ కారణం చేతైనా జరగకపోతే 3వ సంవత్సరం తీయిస్తారు, లేదంటే మళ్ళీ 5వ సంవత్సరం దాకా తీయించడానికి వీల్లేదు. ఇది ఈ శాస్త్రం, వాళ్ళు ముసలాళ్ళు నమ్మేది. బేసీ సంఖ్య వచ్చినప్పుడే వయసులో తీయించాలన్నమాట. నాకు అలా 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 ఏవో కారణాల చేత లేట్ అయిపోయినట్టుంది. సరే, లేట్ చేయడం వల్ల నేను ఏదో బతికి పట్టగడతానన్న నమ్మకమో ఏమిటో తెలియదు, కానీ నాకు 5 సంవత్సరాల వయసు వచ్చేసింది. ఇంకా పుట్టు వెంట్రుకల కార్యక్రమం జరగలేదు. అందరూ అడుగుతున్నాడు, వాడు కుర్రాడు జుట్టు విరబోసుకు తిరుగుతున్నాడు, బాగా పెరిగిపోయింది, వాడికి పుట్టు వెంట్రుకలు తీయించరేమని అడుగుతున్నాం. వీళ్ళు అందరూ తెలిసిన వాళ్ళు, చుట్టాలు. వీళ్ళు ఏమీ చెప్పరు, ఇదిగో ఇదిగో అని చెప్పటం. చివరికి 5వ సంవత్సరం వయస్సు దాటిపోయే సమయం ఇంకా 2 నెలలకుండగా తెగించి పుట్టు వెంట్రుకలు తీయించే కార్యక్రమానికి మా నాన్నగారు నన్ను అన్నవరం సత్యనారాయణమూర్తి వారి గుడికి తీసుకెళ్ళాడు. అంటే ఇప్పుడు అక్కడ ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, కళ్యాణ మండపాలు అవి ఇవి ఇవి బాగా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పేది 70 సంవత్సరాల క్రితం మాట. అప్పటికి పెద్దగా సౌకర్యాలు అవి ఉండేవి కావనుకుంటాను. నన్ను చంకనేసుకుని మా నాన్నగారు ఆ కొండపైకి తీసుకెళ్ళి ఆ టికెట్ ఏదో ఉందేమో తీసుకున్నారు. దాంతో నలుగురు ఐదుగురు ఈ క్షురకులు అక్కడ దేవస్థానాన్ని ఆశ్రయించుకుని ఇలా పుట్టు వెంట్రుకలు తీసే కార్యక్రమానికి అచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చుట్టూ మూగేశారు. ఆ అబ్బాయికి పుట్టు వెంట్రుకలు తీయాలా, తీసేద్దానండి తీసేద్దానండి అని కత్తులు నూరుతూ, ఆ క్షుర కత్తులు ఉంటాయి కదా, అవేమో ఆ తోలు మీద నూరుతూ నా చుట్టూ మూగేశారు. మా నాన్నగారి చంకలో ఉన్నాను నేను. నాకు భయం వేసింది. మొక్కు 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 తీర్చుకోవడానికి వచ్చారా అన్నది వాళ్ళ పాయింట్. వాళ్ళ స్లాంగ్ నాకు సరిగా అర్థం కాలేదు. కత్తి నూరుతూ దగ్గర దగ్గరికి వచ్చి రా బాబు రా బాబు అని మా నాన్నగారి చంకలో ఉన్న నన్ను లాక్కుని తీసుకుపోతూ ఉంటే నేనేమో గొలుగొలును ఏడవడం మొదలెట్టాను. ఒకటే ఏడుపు, గొక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాను. మా నాన్నగారు భయపడిపోయి మళ్ళీ తీసి చంకనేసుకున్నాడు. ఆయన మెడలు చుట్టేసుకుని చేతులతో ఎంత పిలిచినా వాళ్ళు నేను వెళ్ళటం లేదు. వాళ్ళు చంకలోంచి లాగి తీసుకెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు అనేది ఏమో మొక్కు తీర్చేద్దాం రండి, మొక్కు తీర్చేద్దాం రండి అంటున్నారు, రా బాబు అంటున్నారు వాళ్ళు. నాకేమో అస్సలు ఏమీ అర్థం కాలేదు. ఒకటే గుక్క పట్టి ఏడ్చేస్తున్నాను. మా నాన్నగారిని గట్టిగా మెడ వాటేసేసుకుని చేతులతో వదిలిపెట్టడం లేదు, చంక దిగట్లేదు. అక్కడికి వచ్చిన యాత్రికులు ఉంటారు కదా, వాళ్ళందరూ చూసి కంగారు పడిపోయారు. అయ్య బాబాయ్, అబ్బాయి అంత గుక్కపట్టి ఏడుస్తుంటే ఏదైనా అవుతుందేమో, వదిలిపెట్టకండి, తీసుకుపోండి, కిందకి తీసుకెళ్ళి మంచినీళ్ళు తాగించండి, ఆ పోనీ కాకపోతే ఇంకోసారి తీసుకురావచ్చు, కుర్రాడు భయపడిపోతున్నాడు కదా అని చెప్పేప్పటికీ అసలే మా నాన్నగారికి నేనంటే విపరీతమైన గారాభం, ఆయన కంగారు పడిపోయాడు. మొత్తం మీద 10 నిమిషాలు ప్రయత్నం చేసి నేను ఏడుపు మానకపోవడంతో సరే ఇంకోసారి తీసుకోవచ్చులే అని చెప్పేసి అని కిందకు వచ్చేసాం. కిందకి తీసుకొచ్చేసారు. ఓరే ఇంకేం ఏడవకరా ఏడవకరా బాబు అని మంచినీళ్ళు అవి పట్టించి మొత్తం మీద సాయంత్రానికి ఇంటికి తీసుకుపోయారండి. ఏదో ఆ పుట్టు వెంట్రుకలు తీస్తారు వస్తాడని చూస్తుంటే నేనేమో జుట్టు పెరిగేసుకుని మళ్ళీ ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి పక్కపక్క నవ్వుతూనే ఉన్నాను, హ్యాపీగా ఉంది. అసలు నేను ఏడ్చానంటే ఎవరూ నమ్మరు, అలాంటి పరిస్థితి వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమిటి ఏమిటని ఆశ్చర్యంగా అడిగితే మా నాన్నగారు విషయం చెప్పినట్టున్నారు. అందరూ అవాక్కయ్యారు. మరి ఎలాగా ఇంకో 2 నెలల్లో 5వ సంవత్సరం వెళ్ళిపోతుంది, వీడిని ఇలా వదిలేయడం ఎలా కుదురుతుంది, ఆ జుట్టు తీయించాలి కదా అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉండగా, సరే ఎవరో మహాపండితులు ఉంటారు కదా, వాళ్ళని ఎవరినో కాంటాక్ట్ చేసి ఇలా ఇలా జరిగింది, మరి ఇప్పుడు వీడికి ఏం చేయాలి, మళ్ళీ 5వ సంవత్సరం వెళ్ళిపోతుంది కదా అని అడిగితే వాళ్ళు పంచాంగాలు అవి తిరగేసి సకల శాస్త్రకోవిదులు ఉంటారు కదా, వాళ్ళు దీనికి రెమెడీ చెప్పారు.
ఏమీ అక్కర్లేదు, పిల్లాడు భయపడుతున్నాడు కదా, ఇంటి దగ్గరే ఒక బస్తా ధాన్యం రాశిగా పోసి ఆ రాశి మీద ఓ పీటేసి దాని మీద కూర్చోబెట్టి ఊళ్ళో మీకు తెలిసిన క్షురకుణ్ణి పిలిచి వాడి చేత కార్యక్రమం చేయించేసేయండి. ఆ తర్వాత ఆ జుట్టు ఈ పసుపు గుడ్డలో కట్టి తీసుకెళ్ళి అన్నవరం కొండ మీద అక్కడ కేశాలన్నీ పోస్తూ ఉంటారే అలాంటి చోట పడేసి ఓ దండం పెట్టుకుని రండి చాలు అని ఏదో పద్ధతి చెప్పారు. సరే, దానికి రెడీ అయిపోయారు. నాకు మాత్రం తెలియనిస్తే మళ్ళీ గోల్ చేస్తానని భయపడ్డారో ఏమిటో. అరుగు మీద ఓ బస్తా ధాన్యం పోసి నాకు శుభ్రంగా నీళ్లు పోసి, తలంటి నీళ్ళు పోసి, నాకు తెలిసిన అతనే క్షురకుడు పద్దయ్య అని అతని పేరు నాకు ఇంకా గుర్తుంది. అప్పటి నుంచి చాలా కాలం అతనే అతన్ని పిలిచి విషయం చెప్పినట్టున్నారు. రే కుర్రాడు కత్తి అది చూస్తే భయపడతాడు, కత్తి అది బయటికి తీయకు, వాడికి కనిపించేలాగా ఇంటి దగ్గరే కత్తి నూరుకునిరా అని ఏదో ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చేసినట్టున్నారు. అతగాడు వచ్చాడు. ఆ ధాన్యం రాశి, ఆ రాశి మీద ఓ పీట వేసి నన్ను కూర్చోబెట్టారు. నాకు తెలిసిన అతనే ఆ పద్దయ్య మా నాన్నగారి కోసం గడ్డం గీయడానికి వస్తూ ఉంటాడు కదా వారం వారమును, రండి అబ్బాయి గారు అని చెప్పి ప్రేమగా తీసుకెళ్ళి ఆ పీట మీద కూర్చోబెట్టి చక్కగా తలకి నీళ్లు పట్టించేశాడు. బాగా నీళ్లు ఓడిలా పెట్టి తల ఉంచుకోండి అని చెప్పి తల తన చేతితో వంకేసి ఆ నడినెత్తి మీద నుంచి గీయడం మొదలెట్టి చకచకా గీసి పడేశాడండి. ఆ బొచ్చు అంతా తీసేసి ఆ పసుపు గుడ్డలో కట్టి ఆ గుడ్డ అక్కడ పెట్టి ఇచ్చాడు. నాకు గుండు చేశాడు మొత్తం మీద. తర్వాత కార్యక్రమాలు అన్నీ బాగానే జరిగిపోయాయి. తర్వాత ఏమో మా నాన్నగారు మళ్ళీ అన్నవరం వెళ్ళి ఆ పసుపు గుడ్డలో కట్టిన నా శిరోజాలు అవి పట్టుకెళ్ళి ఆ అన్నవరంలో గుడి మీద అక్కడ అవన్నీ ఎక్కడ వేస్తారో అక్కడ వేసేసి స్నానం చేసి దేవుడికి నమస్కారం చేసుకుని వచ్చేసాడు. అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళు, మా తల్లి వాళ్ళు అందరూ దగ్గరికి పిలిచి, అరా ఈ వేళ ఏమో నవ్వుతూ చక్కగా అంతా కార్యక్రమం చేసావు, మరి అక్కడికి వెళ్ళి ఎందుకురా అంత గోలెట్టావు అని అడిగితే, నాకేం తెలుసు, వాళ్ళు ముక్కు కోసేస్తా ఉన్నారు, ముక్కు కోసేస్తామంటే భయపడరేంటి అన్నానండి. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు మొక్కు తీసేద్దామంటే వీళ్ళు ముక్కు కోసేస్తారన్నట్టు అర్థమైంది. వాళ్ళు స్లాంగ్లో మాట్లాడేవారు. అప్పుడు అంతా గోదావరి జిల్లా స్లాంగ్ ఎక్కువగా ఉండేది 70 ఏళ్ల క్రితం. మొక్కు అన్న బాటకు మొదలు ముక్కు అని అర్థమైంది నాకు చిన్న వయసులో. ఆ ముక్కు కోసేస్తారని భయపడి గోల చేసేసానండి. అది ఆ ప్రహసనం అలా జరిగింది. మొత్తం మీద తీసేశారు. మన శాస్త్రాల్లో అన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటూ ఉంటాయి కదా, ఆ ప్రకారం ఇంటి దగ్గరే తీసేసి పుట్టు వెంట్రుకలు ఆ పట్టుకెళ్ళి అక్కడ అన్నవరంలో సమర్పించి దండం పెట్టుకున్నారు. అంతకన్నా దారి లేక. చూసారా శాస్త్రాల్లో సాంప్రదాయాల్లో సర్దుబాట్లు. ఇది ఈ ప్రహసనం. ఉంటానండి, మళ్ళీ కలుస్తా.